ప్రముఖ తెలుగు యూట్యూబర్ చంద్రశేఖర్ను పోలీసులు అరెస్టు చేశారు. ఒక యువతిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన కేసులో యూట్యూబర్ చంద్రశేఖర్ను నార్సింగ్ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కి తరలించారు. చంద్రశేఖర్ సాయి కిరణ్ యూట్యూబర్ చందుగాడు పేరుతో ఫేమస్ అయ్యాడు. ఓ యువతిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన తెలుగు యూట్యూబర్ చంద్రశేఖర్ లైంగిక దాడికి పాల్పడ్డాడని తెలుస్తుంది. అయితే బాధితురాలు ఫిర్యాదుతో నార్సింగ్ పోలీసులు అత్యాచారం, మోసం కింద కేసు నమోదు చేశారు. చంద్రశేఖర్తో పాటు ఆయన తల్లిదండ్రులు మరో ఇద్దరిపై కూడా కేసులు నమోదయ్యాయి. ఈ ఘటనపై ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే సదరు చంద్రశేఖర్ యూట్యూబర్గా మారి chandoo gadu, pakkintikurradu లాంటి యూట్యూబ్ ఛానల్స్లో వీడియోలు చేసేవాడు. కామెడీ వీడియోల ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. చందు పనిచేసే యూట్యూబ్ ఛానళ్లకు మిలియన్ల కొద్దీ వ్యూస్ వచ్చాయి. ఈ నేపథ్యంలో కొన్ని పుకార్లు కూడా నెట్టింట వైరల్ అయ్యాయి. చందు సంపాదన నెలకు 2 కోట్ల వరకు ఉంటుందని, అతనికి పెద్ద బంగ్లా, పడవ అంత కారు ఉందని రూమర్స్ స్ప్రెడ్ అయ్యాయి. యూట్యూబర్ల మీద ఇలా అత్యాచారం కేసులు, చీటింగ్ కేసులు నమోదవ్వడం ఇది కొత్త కాదు. గతంలో టిక్ టాక్ స్టార్ భార్గవ్ కూడా ఇదే మాదిరిగా అరెస్ట్ అయ్యాడు. ఒక యువతిపై అత్యాచారం చేశాడు అని ఆరోపణపై భార్గవ్ను విశాఖ పోలీసులు అరెస్టు చేశారు.